హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనము రొయ్యలు ఉల్లిపాయల కూర చేయబోతున్నాము. దానికి కావలసిన పదార్థాలలో ముఖ్యంగా ఎండు రొయ్యలు, ఉల్లిపాయలు, నూనె, కరివేపాకు, పోపు దినుసులు, పసుపు తగినంత, ఉప్పు తగినంత, కారము ఒక టేబుల్ స్పూను, వెల్లుల్లి పేస్టు, ఒక పెద్ద సైజు టమాటో, గరం మసాలా అర టీ స్పూను, ధనియాల పొడి ఒక టీ స్పూను. ఇక ఎండు రొయ్యలు ఉల్లిపాయ కూరల ఉల్లిపాయ కూర ప్రాసెస్లోకి వెళ్దాము. ఫస్ట్ బాణీ పొయ్యి మీద పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ముందుగా ఎండు రొయ్యల్ని అందులో వేసి మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకోవాలి. అవి మంచి అరోమాతో వాసన వస్తాయి. అలాంటప్పుడు రొయ్యలు వేగినట్లు మనము తెలుసుకోవాలి. ఇలా వేగిన రొయ్యల్ని స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని అందులో ఈ రొయ్యల్ని వేయాలి. ఇలా వేయడం వల్ల రొయ్యలో ఉన్న ఇసుక, మట్టి అంతా ఆ నీళ్ళలోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ రొయ్యల గిన్నెని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కడాయి పెట్టి అందులో నూనె పోసుకోవాలి. నూనె వేడెక్కాక అందులో కాసిన పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు చిటపటలాడాక మనము ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని అందులో వేసుకోవాలి.
One.
ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా కరివేపాకుని వేయాలి. వేసిన వేసినాక ఉల్లిపాయల్ని నూనెలో అంతా పైకి కిందికి వేయించుకోవాలి.
ఈ ఉల్లిపాయలు తొందరగా మగ్గడానికి ఇందులో కావలసినంత ఉప్పుని మనము యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని బాగా కలిపెట్టాలి. ఇలా కొద్దిసేపు మనము ఈ కడాయిని మూత పెట్టి క్లోజ్ చేసుకుంటే ఉల్లిపాయలు బాగా మగ్గుతాయి. ఈ విధంగా మనము ఉల్లిపాయల్ని వేయించుకోవాలి. ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. కాస్తంత బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులోకి మనం ముందుగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయాలి. వేసి ఇందులో బాగా కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మనము వేయించుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు మనం దీన్ని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము పసుపు, కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కాసిన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక కొద్దిసేపు మూత ఉంచి బాగా ఉడకనివ్వాలి. ఇలా కర్రీ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా, ముందు చెప్పడం మర్చిపోయాను, ఇందులో కొద్దిగా ఎండు కొబ్బరి పొడిని యాడ్ చేసుకోవాలి. ఎండు కొబ్బరి పొడి వేయడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీంతో పాటే మనము ధనియాల పొడి, గరం మసాలాను యాడ్ చేసుకోవాలి. ఈ టమోటోని కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు మళ్ళీ దీన్ని మగ్గించుకోవాలి.
ఇలా బాగా మగ్గిన తర్వాత చూడండి, టమాటోస్ అన్నీ బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించుకొని క్లీన్ చేసుకున్న రొయ్యల్ని యాడ్ చేసుకోవాలి. ఈ రొయ్యల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
పెయిన్ తగ్గిందిలే.
అంతేనండి, ఎంతో రుచికరమైన రొయ్యలు ఉల్లిపాయ కూర రెడీ. ఇప్పుడు ఇది మనం సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉంది. ఇది చపాతీలోకి కానీ జొన్న రొట్టెలోకి కానీ చాలా బాగుంటుంది. మీరు మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. Thanks for watching.